కేసీఆర్ సిట్ విచారణకు హాజరై చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపాటి రామస్వామి అన్నారు. ఆదివారం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న నేపథ్యంతో పాటు కుటుంబ సభ్యుల రాజకీయ సినీ హీరోయిన్ల ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంతో ఇబ్బందులు సృష్టించి ఇబ్బందులు గురిచేసిన కేసీఆర్ సిట్ విచారణకు హాజరై తన నిజాయితీని నిరూపించుకోవాలని పేర్కొన్నారు. విచారణకు హాజరవ్వాల్సింది పోయి సీఎం దిష్టిబొమ్మల దగ్ధానికి టీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడాన్ని తీవ్రంగా ఖండించారు. దొంగ తానే సచ్చురుళ్లా వ్యవహరిస్తున్న తీరు సభ్య సమాజం గమనిస్తుందన్నారు. కేసీఆర్ నిజాయితీపరుడే అయితే కవిత ప్రశ్నలకు జవాబివ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టే ప్రభాకర్, నాయకులు దూది శ్రీనివాసరెడ్డి, ముకుందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండలంలోని అనేక గ్రామాలలో టీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను దహనం చేయడాన్ని నిరసిస్తూ మేము ఈరోజు సనుల అదేవిధంగా దేవుని తండాకు చెందినటువంటి ఇక్కడ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క దిష్టి బొమ్మను చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. మీరు ఈరోజు సిట్ విచారణకు కేసీఆర్ను పిలిస్తే ఎందుకు మీకు ఇంత గుంజుకుంటున్నారని మేము ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా మీరు సిట్ విచారణకు హాజరై మీ యొక్క మంచితనాన్ని మీరు నిరూపించుకోవాల్సింది పోయి మీరు భార్యాభర్తల టెలిఫోన్లను అదేవిధంగా ఇంట్లో అల్లుడి బిడ్డ సంబంధించినటువంటి ఫోన్లను కూడా ట్యాప్ చేసినటువంటి కవిత గారే మీ పార్టీ నుంచి వచ్చినటువంటి కవితనే ఈరోజు మీరు దొంగలని చెప్పడం జరుగుతుంది. ఈ దొంగల ముఠాకు అధ్యక్షుడు ఉన్న కేసీఆర్ను ఈరోజు విచారణకు పిలిస్తే మీకు ఎందుకు ఇంత గుంజుకుంటున్నారని టీఆర్ఎస్ నాయకులను ప్రశ్నిస్తూ అనేక గ్రామాలలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను కాల్చినందుకు నిరసనగా మేము కూడా ఈ యొక్క మండల వ్యాప్తంగా ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీని కాల్చడం జరిగింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ఉద్యమం పేరిట అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీగా ఏర్పడి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి అనేకమైనటువంటి అక్రమాలు చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి ఈ కేసీఆర్కు నిజంగా గుణపాఠం చెప్పాల్సింది పోయి అధికారంలో ఉన్నటువంటి ఎవరైనా ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, కోర్టుకు అందరూ కూడా సమానమే. కాబట్టి మీరు సిట్టుకు విచారణకు వెళ్లాల్సింది పోయి మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేస్తే చూస్తూ ఊరుకునే తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ ఫలాలు అనేక కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు దాన్ని డైవర్ట్ చేయడం కోసమే మీరు ఈ యొక్క విచారణల పేరిట కాలయాపన చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ దీనంతా కూడా రాష్ట్ర ప్రజలు కావచ్చు, మండల ప్రజలు కావచ్చు, ప్రతిరోజు కూడా మీరు చేస్తున్నటువంటి అరాచకాలను ఏ విధంగానైతే ఒక్కరొక్కరుగా అటు హరీష్ రావు కావచ్చు, అటు కేటీఆర్ కావచ్చు, అటు ప్రభాకర్ రావు కావచ్చు, అనేక మంది సిట్టు విచారణకు హాజరై వారి యొక్క అక్కడ జరుగుతున్నటువంటి ఏం జరుగుతుందో తెలియకుండా బయటకు వచ్చి మేమేదో పెద్ద హీరో లెక్క పోజులిస్తూ బయటకు వస్తున్నటువంటి దాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా శిక్షకు అర్హులే అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఈ యొక్క తండా గ్రామానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారికి తగిన గుణపాఠం తగిన రోజుల్లోనే తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ను మరి సిట్టు విచారణకు మరి ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కేసీఆర్ గారికి మరి సిట్టు నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణకు పిలిచిన సందర్భంలో మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం, దాన్ని మేము చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ నాయకులందరం కలిసి మరి బీఆర్ఎస్ పార్టీ యొక్క దిష్టిబొమ్మను ఈరోజు దహనం చేయడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా మరి కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ చేసినటువంటి తప్పులను మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎత్తి చూపినప్పుడు కేసీఆర్ గారి కుమార్తె అయినటువంటి కవిత గారే మరి మా నాన్న చేసింది తప్పు అని, మా అన్న చేసింది తప్పు అని చెప్పేసి మీడియా ముఖంగా చెప్తున్నప్పుడు కూడా వాళ్లకు విచక్షణ లేకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా ఈరోజు దిష్టిబొమ్మను దహనం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ చందుర్తి మండల కాంగ్రెస్ పక్షాన మరి వారి యొక్క పార్టీ యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అని అన్నప్పుడు మరి తెలంగాణ పైన ఉన్నటువంటి వీళ్ళ ప్రేమను మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అని ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్గా మార్చుకున్నప్పుడే వాళ్లకు తెలంగాణ ప్రజలకు, తెలంగాణకు వాళ్లకు పేగుబంధం తెగిపోయిందన్న సంగతి మరి వారు గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
దేవుని తండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దగ్ధం చేసడానికి మేము తీవ్రంగా ఖండిస్తూ, ఈ రోజుల సిట్టు దర్యాప్తు కోసం కోర్టు సమన్లు పంపితే దాన్ని తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించి ఖండిస్తే, కోర్టుల ముందు న్యాయంగా పోరాటం చేయాల్సిన వాళ్ళు ఈ ధర్నాలకు దీనికి కాంగ్రెస్ పార్టీ భయపడేది లేదు. కాబట్టి మీరు మికమైన పద్ధతి మార్చుకోండి. మార్చుకొని మీరు ప్రభుత్వం మీ కోర్టులో ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి. కోర్టు ప్రకారం మీరు న్యాయంగా గెలిచి మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీరు నిజ నిజాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను.